ఆ బుస్సు బుస్సు నాగరాజ్. కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. నేను కూర్చున్నా, నా కాళ్ళు నొప్పులు సరిపోయింది.
గోపాలం బ్రహ్మయ్య గారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పోస్టులు.
యాడ పెట్టుకోవాలి? నాకు ఎత్తున జేబులు వేసుకో.
యూట్యూబ్లో లైవ్ ఏమి కొట్టాలా?
మేళ్ళ చెరువు గిత్తలు.
మేళ్ళ చెరువు గిత్తలా?
8వ స్థానానికి 26 సెకండ్ల వెనుకంజలో ఉన్న పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు తిమ్మాపురం వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఫ్రెండ్స్ పక్కన పాటలు వస్తున్నాయి, అందుకని మైక్ ఆఫ్ చేశాను. 1+12.
ఈ రోజు రేపు ఉదయం నిర్వహించేటువంటి 6 సబ్ జూనియర్స్ విభాగానికి 6 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
రైడు ఏంది అడ్డు వస్తున్నావు?
లైన్ పూర్తిగా కావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 25 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. లైన్స్ వేయాలంటే చివరి చివర లైన్స్ వేయాలి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు తిమ్మాపురం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు తిమ్మాపురం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నది. 8వ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 1 సెకండు వెనుకంజలో ఉన్నాయి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. 11వ జతగా, 12వ జతగా సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి వారు బయలుదేరి రావాలి.
ఏంది?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. 8వ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 7 సెకండ్లు 7వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు తిమ్మాపురం జత పరీక్షలో ఉన్నాయి. 9వ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రావాలి. సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, మీ జత రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 1 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 1 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం గ్రామం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు తిమ్మాపురం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశ్రితు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె బాపట్ల జిల్లా వారు రెడీగా రావాలి. గౌరవనీయులు పెద్దలు Prathipadu agriculture marketing yard vice chairman గారు నారాయణ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. నారాయణ బాబు గారు agriculture marketing yard vice chairman గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏందంటాడు బాధ?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 113 అడుగులు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 113 అడుగులు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. 7వ స్థానానికి నిమిషం 42 సెకండ్లు వెనుకంజలో ఉన్న 7వ స్థానానికి.
చెప్పండి మీరు చెప్పాలి దాంట్లో లాగిన లాగపోయినా 5,000 వస్తాయి ఆటో బాడగలు పట్టబాగమని ఛానల్లో చెప్పుకున్నారు. మీరు నెలకొని ఉంటారు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలంటే 12 వారు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారు రావాలి. సమయం 4 నిమిషములు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషములు పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. 7వ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. రావాలి 12 వారు సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ వారు బయలుదేరి రావాలి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
మేళచెరు మేళచెరు మిస్టర్ మేళచెరు వాటరు.
పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
నేను జత పెట్టి ఆగుతా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ 238 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ 238 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా. సమయము పూర్తయినది.